So currently we have around 4 outlets basically. These are company owned. నా పేరు శరత్ మోహన్ తకాసి అండి. నేను Godrej security solutions zonal head అండి. I handle the south zone అనమాట అండి. ఈరోజు 7 కొత్త ప్రోడక్ట్లు లాంచ్ చేయడం జరిగిందండి. First product is Godrej Aurum Safe. ఈ ప్రోడక్ట్కి నార్మల్ రెగ్యులర్ ఉన్న ప్రోడక్ట్కి డిఫరెన్స్ ఏంటంటే ఈ ప్రోడక్ట్లో మీకు వాల్యూమ్ ఎక్కువ దొరుకుతుందండి. పాత ప్రోడక్ట్లో కన్నా చూసుకుంటే కనుక కనీసం ఒక 15% ఎక్కువ మీకు వాల్యూమ్ ఎక్కువ దొరుకుతుంది అన్నమాట అండి. ఇది specifically targeting the jewellery segment. ఈ జ్యువెలర్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళ దగ్గర షాప్స్ పాపం వాళ్ళ దగ్గర పెద్దగా ఉంటాయి కానీ but at the same time storage వచ్చేటప్పటికల్లా చాలా ఛాలెంజ్ ఉంటాయండి పాపం వాళ్ళకి. సో ఇలాంటి వాటిని మేము దృష్టిలో పెట్టుకొని ఈ ప్రోడక్ట్ అనేది లాంచ్ చేయడం జరిగిందండి. ఇందులో మీకు సెక్యూరిటీ పాయింట్ని ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా గోద్రెజ్ వాళ్ళు తయారు చేయడం జరిగిందండి ఈ ప్రోడక్ట్ మాట. అది కాకుండా ఇప్పుడు గోల్డ్ టెస్టింగ్ మిషన్ ఇంకోటి లాంచ్ చేసామండి. గోల్డ్ టెస్టింగ్ మిషన్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో గోల్డ్ ప్యూరిటీ అనేది బిగ్ ఛాలెంజ్ అండి మనకి. ఎందుకంటే స్పూరియస్ గోల్డ్ బాగా మార్కెట్లో తిరుగుతూ ఉంది. సో అలాంటి టైంలో మనకి ఈ గోల్డ్ టెస్టింగ్ మిషన్ అనేది చాలా లాభం అండి మనకి. ఎందుకంటే గోల్డ్లో గోల్డ్ ఎంత ఉంది, తర్వాత మిగతా ఎలిమెంట్స్ ఎంత ఉన్నాయి అనేది ఈ టెస్టింగ్ మిషన్ ద్వారా మీకు తెలిసిపోతుందండి. సో that అది కొత్తగా లాంచ్ చేయడం జరిగిందండి. తర్వాత మనకి ఒక మన స్ట్రాంగ్ రూమ్ ప్యానల్స్ అనేవి లాంచ్ చేయడం జరిగిందండి. ఎక్కడైతే మీకు స్ట్రాంగ్ రూమ్ కట్టుకోవడానికి స్కోప్ లేదో అలాంటి ప్లేస్లో మీరు ప్యానల్స్ తోటి మీరు ఒక స్ట్రాంగ్ రూమ్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు అంటే. అది కాకుండా మనం హోమ్ సెగ్మెంట్లో చూసుకుంటే కనుక కొత్త ప్రొడక్ట్స్ లాంచ్ చేయడం, ఇవన్నీ కూడా కస్టమర్ ఇన్సైట్స్ అండి. కన్వీనియన్స్ బట్టి కస్టమర్ కన్వీనియన్స్, సెక్యూరిటీని కాంప్రమైజ్ అవ్వకుండా కస్టమర్ కన్వీనియన్స్ని ఎన్హాన్స్ చేయడానికి అని చెప్పి కొత్త ప్రొడక్ట్స్ లాంచ్ చేయడం జరిగింది అన్నమాట.
సేఫ్టీ విషయంలో ఎట్లాంటి ప్రికాషన్?
సేఫ్టీ అనేది మా దగ్గర చూసుకుంటే కనుక 10x, 100x, తర్వాత 250x అని మేము చెప్తామండి. 10x అంటే ఏం లేదండి, 10x is 10 times stronger than wooden wardrobe అన్నమాట. అలాగే 100x అంటే కనుక 100 times stronger than wooden wardrobe. 250x అంటే 250 times stronger than wooden wardrobe అన్నమాట అండి. So it all depends upon the strength అన్నమాట అండి. మనం చెప్పడానికి 250 అంటాం కానీ ఇది ఇంకా ఎక్కువ స్ట్రాంగ్గానే ఉంటాయండి. గోద్రెజ్ కదండి, ఆబ్వియస్గా స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది.
ఫీచర్స్ ఏముంటాయి సార్ ఇప్పుడు వచ్చిన ఏఐ కావచ్చు,
అన్ని ప్రొడక్ట్స్లో మీకు యూనిక్ ఫీచర్స్ ఉంటాయండి. ఎలాగంటే ఇప్పుడు మీరు ఆ ప్రోడక్ట్ చూసుకున్నారంటే కనుక మీకు లోపల ఎల్ఈడితో పాటు ప్రోడక్ట్ ఉంటుంది. అది కాకుండా మీకు అంత సాఫ్ట్ టచ్ ఇంటీరియర్స్. నార్మల్గా మనం ఏం చేస్తామంటే ఉంగరాలు అవన్నీ ఉంగరం చిన్నగా ఉన్నా కానీ దానికి డబ్బా పెద్దది పెడతాం మనం అందులో. దానివల్ల ఏమవుతుందంటే స్పేస్ వేస్ట్ అవుతూ ఉంటుంది. దీనివల్ల సాఫ్ట్ టచ్ ఇంటీరియర్ వల్ల ఏమవుతుందంటే మీకు ఆ ఉంగరం డైరెక్ట్గా మీరు పెట్టేయచ్చు, లేకపోతే విలువైన వస్తువులు ఏవైనా ఉన్నాయో లోపల పెట్టేయచ్చు, అవి గీతలు పడే స్కోప్ ఉంటుంది మీకు మాట. సో అలాంటి జాగ్రత్తలన్నీ తీసుకొని కొత్త ప్రొడక్ట్స్ లాంచ్ చేయడం జరిగింది.
సెన్సార్ ఫ్యామిలీ సిస్టంలో ఈ దాన్ని తీసుకుపోయే ఛాన్స్,
సెన్సర్ లేదండి, అది మీరు ఎవరైనా కానీ తీసుకెళ్ళడానికి ట్రై చేస్తే కనుక it raises an alarm అన్నమాట అండి. వన్స్ అలారం is raised ఆటోమేటిక్గా మీకు సౌండ్ వల్ల మీరు ఐడెంటిఫై చేసండి మీ సేఫ్టీని అటాక్ అవుతుందని చెప్పేసి మాట.
ప్రైస్ రేంజ్ ఎంత?
ఇది 8,000 నుంచి స్టార్ట్ అవుతుందండి. It goes upwards అండి. బేసికల్లీ
సో ఎట్లా ఉంది సార్ మార్కెట్?
మార్కెట్ చాలా బాగా పికప్ అయిందండి. We're growing at a pace of almost 20% అండి ఇయర్ ఆన్ ఇయర్ అనమాట. So that's how it is.
So కొన్ని
ఇవే 7 ప్రొడక్ట్స్ కొత్తగా లాంచ్ చేసామండి. ఇంకా కంటిన్యూస్గా ఇప్పుడు 125 ఇయర్స్ నుంచి మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నామండి సేఫ్స్. సో కంటిన్యూస్గా ఇవాల్వ్ అవుతూ ఉంటాయండి కొత్త ప్రొడక్ట్స్ మాట.
ఎవరు సార్ మెయిన్ కాంపిటేటర్?
మనం ఆల్మోస్ట్ 80-85% మార్కెట్ షేర్ మనకు ఉందండి గోద్రెజ్కి. And at the same time AP తెలంగాణలో we are the market leaders అండి ప్రస్తుతానికి. అనార్గనైజ్ సెగ్మెంట్లో చాలామంది ఉంటారండి.
పర్సెంటేజ్ సేల్స్ ఎట్లా ఉంది పర్సెంటేజ్
అది 85% మార్కెట్ షేర్ ఉందండి మాది. అంటే 85% మాదే గోద్రెజ్ the share అన్నమాట అండి తెలుగు స్టేట్స్లో అండి.
తెలుగు స్టేట్స్, ఓవరాల్ ఇండియాలో?
ప్రస్తుతం ఇండియాలో కూడా 80% ఉందండి షేర్ అన్నమాట.
आज हम लोगों ने यहाँ पे 7 प्रोडक्ट लॉन्च किए हैं और हमें बहुत बेहद खुशी है कि हम लोग ये नए प्रोडक्ट्स लॉन्च कर रहे हैं, क्योंकि इसमें हम लोगों ने कस्टमर्स को पूछा है कि भाई आपको क्या चैलेंजेस है, आपको क्या प्रॉब्लम्स है, आपको क्या दिक्कत है, और उस हिसाब से हम लोगों ने प्रोडक्ट्स लॉन्च किए हैं, डिज़ाइन किए हैं। और जैसे कि आप जानते हो कि गोल्ड की प्राइसेस अभी ऑलमोस्ट 1 लाख तक पहुंच गई है। So it is very important to secure all the jewellery which is there in your home, and that's why we have a wide range of products now, which has different levels of security. One more thing which we are trying to do today, and that's an attempt which we are doing, is to educate our customers about the quality control order which has been released by Government of India, by the Ministry of in Commerce and Industry, where it is mandated that all the high security safes which are manufactured in the country, which are sold in the country, need to have the ISI label, need to be approved by BIS. And that is something which we want to make our customers aware. Quality बहुत important है और आज जब आपका जोखिम, आपका रिस्क बढ़ते जा रहा है with the gold prices, I think it is very important that you take a product which is certified by BIS, by ISI, क्योंकि आज मार्केट में कई लोग ऐसे हैं जो आज भी उसका सर्टिफिकेशन नहीं है। तो मैं सबको यही दरख्वास्त करूंगा, यही रिक्वेस्ट करूंगा कि please see this ISI label, and I would like to show the label also. Please check that label before you are buying a high security product, because the risk is very high. So there is a wide range of products available from the House of Godrej, and we believe that this will help us to support and help the customers to make the right choice for securing their products, their valuables.